హాయ్ అండి. నోరు చప్పగా ఉన్న బాలింతలకైనా జ్వరం వచ్చిన వాళ్ళకైనా ఇలా నల్లకారం చేసి 2 ముద్దలు అన్నం పెట్టండి, చాలా బాగుంటుంది, చాలా ఇష్టంగా తింటారు. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోండి. నూనె వేడైన తర్వాత 2 టేబుల్ స్పూన్ల పచ్చెనపప్పు, 2 టేబుల్ స్పూన్ల మినపగుళ్ళు, 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, 1 స్పూన్ వరకు జీలకర్ర, ఒక 15 ఎండుమిరపకాయలు వేసుకుని ఇవి బాగా వేయించుకోవాలి. ఈ విధంగా వేగిన తర్వాత కరివేపాకుని శుభ్రంగా కడిగి తడేం లేకుండా పొడి క్లాత్తో తుడుచుకుని అప్పుడు మాత్రం వేసుకోండి. అలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా క్రిస్పీగా వేయించుకోండి. ఇలా వేగినవి ఒక ప్లేట్లోకి వేసుకుని చల్లారిన తర్వాత మిక్సీ గిన్నెలోకి వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు, వెల్లుల్లిపాయలు వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోండి. అంతేనండి, చాలా సింపుల్గా జ్వరం వచ్చిన వాళ్ళకైనా బాలింతలకైనా ఇలా నల్లకారం వేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. Please subscribe.